పోసాని అరెస్ట్ని సినిమా ఇండస్ట్రీ ఎలా చూస్తుంది, పోసాని అరెస్ట్ గురించి సినిమా ఇండస్ట్రీ ఏమనుకుంటుంది అనేది ఒక టాపిక్ రన్ అవుతుంది. అసలు పోసాని అరెస్ట్ పైన ఇండస్ట్రీ రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉందా, లేకపోతే ఏంటి? ఇండస్ట్రీలో ఎంతమంది పొలిటికల్గా ఉన్న వాళ్ళ బిహేవియర్ ఎలా ఉండేది ఇప్పుడు అనేది ఒక టాపిక్ రన్ అవుతుంది.
అంటే ఒక కల్చర్గా అగ్రెసివ్గా మాట్లాడుతున్నాం అనే దీంతో లైన్ దాటి మాట్లాడటం అనేది జరుగుతోంది. ఇది ఒక పొలిటికల్ కల్చర్గా మారిపోయింది. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, అన్ని పార్టీల్లోనూ ఈ తరహా ధోరణులు కొంతమందిలో కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆ వీడియోలన్నీ తవ్వి తీసి మళ్ళీ ప్రపంచం ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు పెడుతున్నారు, వాళ్ళు పెడుతున్నారు. ఈ పోసాని వాడినటువంటి భాష పట్ల వ్యతిరేకతతో ఒక కేసు పెడితే ఓకే, దాని మీద కేంద్రీకరించి. కానీ మనోభావాలు గాయపడ్డాయనే పేరుతో చాలామంది చేత చాలా ఏరియాల్లో కేసులు నమోదు చేయిస్తున్నారు. ఎప్పుడైతే ఇన్ని ఏరియాల్లో జరిగి ఇప్పుడు ఆయన ఆల్రెడీ రిమాండ్లో ఉన్నాడు, పీటీ వారెంట్ల గొడవ జరుగుతోంది. ఈ వ్యవహారం జరుగుతుండగా నిజానికి నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించాడు ఆయన ఆ మధ్య. నాకు రాజకీయాలకి ఏ సంబంధం లేదు, నేను నా ఇంటి వరకే పరిమితం అవుతున్నాను, నా భార్య పిల్లల్ని చూసుకోవడమే నాకు ఏకైక ప్రోగ్రాం అని చెప్పాడు. చెప్పిన సందర్భంలోనే ఆయన ఇంకో మాట అన్నాడు, నేను తిరిగి సినిమా పరిశ్రమలో పనిచేద్దాం అనుకుంటున్నాను, నన్ను పిలిస్తే అన్నాడు. కానీ ఎవరూ పిలవలే. ఈ పిలవకపోవడమే మనకు సూచన. ఏది ఇప్పుడు రియాక్షన్స్ ఏమీ రావడం లేదు సినిమా పరిశ్రమ నుంచి అన్నారు మీరు ఇందాక. నిజానికి 8 నెలలు టైం ఉంది, మధ్యలో గ్యాప్ ఉంది. ఏది పోసాని ప్రెస్ మీట్కి ఈ అరెస్టుకి మధ్యలో కనీసం 6-7 నెలలు అయితే ఉంది గ్యారంటీగా. ఈ 6-7 నెలల్లో ఆయన కొత్త సినిమాలు కమిట్ అయినట్టు కానీ, రచయితగా కావచ్చు, నటుడిగా కావచ్చు, ఆ రకమైన కమిట్మెంట్స్ ఎక్కడా కనబడలేదు మనకి. అంటే ఇండస్ట్రీ పోసాని ఏ రోజైతే అలా మాట్లాడటం మొదలుపెట్టాడో ఆ రోజే దూరం పెట్టినట్టుగా మనకి ఇప్పుడు అర్థమవుతోంది. అందుకని వాళ్ళు ఎవరూ మాట్లాడట్లేదు. అలాగే ఈ మధ్య కాలంలోనే మనం ఇంకొక వ్యవహారం చూసాం, పృథ్వీకి సంబంధించి ఉన్న గొడవ. పృథ్వీ ఒక సినిమా ఫంక్షన్లో మాట్లాడుతూ ఆయన మాట్లాడిన ధోరణికి అట్నుంచి విపరీతంగా ఆ సినిమా మీద అలాగే పృథ్వీ మీద పర్సనల్గా కూడా దాడి జరిగింది. సినిమా వేదికల మీద రాజకీయాలు ఎందుకు మాట్లాడుతున్నారు అని ఇంకొక చర్చ మొదలైంది. మొదలైన తర్వాత నేను సినిమా వేదికల మీద రాజకీయాలు మాట్లాడటం తప్పే, ఏది ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడతాను అన్నాడు ఆయన.
అయిపోయింది.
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 ఆ సందర్భంగా కూడా ఇండస్ట్రీ నుంచి అంటే సారీ చెప్పించే ప్రయత్నం జరిగింది, అతని చేత సారీ చెప్పించే ప్రయత్నం జరిగింది. కానీ అతని మీద జరిగినటువంటి ట్రోల్ గురించి ఎవరూ మాట్లాడే ప్రయత్నం చేయలే ఇటు నుంచి.
అక్కడితో అయిపోయింది అది. అందుకని ఇలా రాజకీయాలతో ఆల్రెడీ ట్రావెల్ చేసి ఆ పార్టీ నుంచో ఈ పార్టీ నుంచో గొడవలు ఎదుర్కొంటున్నప్పుడు ఒక నటుడి మీద జరుగుతున్నటువంటి దాడిగా దీన్ని చూసి దీనిలో ఎంటర్ కావాలా వద్దా అనేటువంటి ఒక డోలాయమాన స్థితిలో ఇండస్ట్రీ పెద్దలు ఉన్నారు. ఉండి ఇప్పుడు ఇటు మాట్లాడితే అటు మనిషిగా అనుకునే ప్రమాదం ఉంది, అటు మాట్లాడితే ఇటు మనిషిగా అనుకునే ప్రమాదం ఉంది. అందుకని మనం ఇలాంటి విషయాల్లో సైలెంట్గా ఉండటమే మంచిది అనుకుంటున్నారు. అందుకనే పోసాని ఆ రోజున 6 నెలల క్రితం 7 నెలల క్రితం ఆయన చెప్పినప్పటికీ ఈ రోజు వరకు ఆయన్ని తమ సినిమాల్లో ఎంటర్టైన్ చేసినా ప్రమాదం అవుతుందేమో అనే ఉద్దేశం చొప్పున ఎవరు అతన్ని కదిలించే ప్రయత్నం చేయలే. అది ఆయన కూడా ఫీల్ అవుతున్నాడు. ఇప్పుడు ఆయనకి కొత్త ప్రమాదం మొదలైంది. ఈయన అరెస్ట్ అవగానే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా సతీమణికి ఫోన్ చేశాడు. అలాగే పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆ కేసు విషయంలో అక్కడికి వెళ్ళి ఆయన ఆర్గ్యుమెంట్ వినిపించాడు. ఈ రెండు సంఘటనలు ప్రపంచం ఎలా చూస్తుంది అనేది. ఆయన ఇప్పటికీ ఆయనేమో రాజకీయ సన్యాసం ప్రకటించాడు. ఇక్కడ ఆర్గ్యుమెంట్స్ చెప్పిందేమో పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఇది అలా మిస్ మ్యాచ్ అవుతోంది ఈ సన్నివేశాలు.
అదేలే, జనసేన అది మన వైసీపీకి సంబంధించిన లాయరు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు.
లాయరు జగన్మోహన్ రెడ్డి గారు సతీమణితో మాట్లాడటం, సరే ఆయన మాట్లాడటం ఓకే, ఇది ఒక రకంగా అతనికి మళ్ళీ ఇబ్బంది కొని తెచ్చేది.
నేనున్నాను.
అతనేమో ఒక పక్కన అండర్టేకింగ్ ఇచ్చే ప్రయత్నాల్లో ఉన్నాడు. కన్ఫెస్ అయ్యాడని ఆల్రెడీ బయటకు వచ్చింది నివేదిక.
కన్ఫెస్ అంటే ఓకే ఓకే, నివేదికలో చెప్పాడు సజ్జల భార్గవ రెడ్డి అను సజ్జల.
అతను అదే నన్ను ఒత్తిడి చేశారు, ఆ ఒత్తిడి చేయటం వల్ల నేను అవన్నీ మాట్లాడాను, ఇవన్నీ స్క్రిప్ట్ ఇస్తే నేను మాట్లాడినవి తప్ప నా సొంత అభిప్రాయాలు కాదు అనేది ఎస్టాబ్లిష్ చేసుకుని ఏదో పద్ధతిలో గవర్నమెంట్తో రాజీ పడి సరెండర్ అయ్యి బయటకు వచ్చేద్దామనే ప్రయత్నంలో ఉన్నాడు ఆయన. జనరల్గా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళాక మూడ్ అలా మారుతుంది. ఈయన పరిస్థితి కూడా అదే, అలాంటి మూడ్లోకి వెళ్ళిపోయి ఆయన ఒకవైపు సరెండర్ రాగం పాడుతుండగా బయటేమో పొన్నవోలు సుధాకర్ రెడ్డి హీరోయిక్గా మాట్లాడుతున్నాడు. ఈ రెండూ కూడా మిస్ మ్యాచ్. ఇదొక గందరగోళం. తన పరిస్థితి ఏమిటి అనేటువంటి ఆందోళనలో ఉన్నాడు ఆయన. ఇప్పుడు లాయర్ని మార్చుకునే ప్రయత్నాలు జరగాలి. ఆ గొడవ ఒకటి. ఈ ఎన్ని కేసులు ఎన్ని పీటీ వారెంట్లు వెళ్తాయో తెలియదు. ఈ పీటీ వారెంట్ల గొడవ జనాల్ని భయపెడుతోంది. ఇప్పుడు చాలామంది రాజకీయ నాయకులను కూడా భయపెడుతోంది. సినిమా పరిశ్రమ నుంచి పోసాని తర్వాత ఇంకెవరు లేరు. అంటే ఈ స్థాయిలో మాట్లాడిన వాళ్ళు. పృథ్వీది అయిపోయింది, పృథ్వీ గొడవ అయిపోయింది. పోసాని కృష్ణమురళి ఇందులో నుంచి బయటపడితే తప్ప ఇండస్ట్రీ ఇతనితో మళ్ళీ పని చేయించుకోవటం అనేది జరగదు. ఇది ఒక రకంగా పోసానికి ఉపయోగపడే పనే. అంటే దీని నుంచి తను సక్సెస్ఫుల్గా బయటపడితే బయటపడి ఇక నేను రాజకీయాలు మాట్లాడను అని ఏదైతే చెప్పాడో ఇంతకుముందు, అదో మరొకసారి చెప్పేస్తే అప్పుడు పరిశ్రమ నుంచి ఇతని మీద ఇతనితో పని చేయించుకోవడానికి ఎవరైనా ముందుకొస్తే రావచ్చు.
ఆఫ్ కోర్స్ అది ఓకే. రాజకీయాలుగా ఆయన మాట్లాడింది రాజకీయ నాయకుల వరకు అయితే ఓకే, కానీ సినిమా పరిశ్రమలోనే చాలామంది పైన మాట్లాడాడు కదా. ఇప్పుడు చిరంజీవి ఫ్యామిలీ పైన, చిరంజీవి గారితో ఆయన పైన మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ పైన మాట్లాడాడు,
పవన్ కళ్యాణ్ మీద మాట్లాడటమే ప్రధానం ఇక్కడ.
సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన చాలామంది పైన మాట్లాడాడు కదా అని.
సినిమా పరిశ్రమ ఇంటూ పైగా ఆయన ఎఫ్డిసి చైర్మన్గా ఉన్నాడు అక్కడ ఏపీలో ఉండి, అప్పుడు ప్రభుత్వానికి వీళ్ళు చేసుకున్న విజ్ఞప్తుల మీద కూడా ఆయన సటైరికల్గా మాట్లాడాడు.
అవును అవును.
ఇండస్ట్రీతో లింక్ ఉన్నటువంటి నిర్మాతల మీద కూడా మాట్లాడాడు ఆయన. ఆయన ధోరణిలో ఆయన రెచ్చిపోయి మాట్లాడినటువంటి సందర్భం ఒక టైంలో పవన్ కళ్యాణ్ అభిమానులు ఆయన ఇంటి మీద దాడి చేయటం, ఆ దాడి తర్వాత ఆయన మళ్ళీ రియాక్ట్ కావటం, ఇవి కూడా చూసాం మనం. కాబట్టి పోసానిని అంత ఈజీగా వదిలిపెడతారా అనేది మొదటి నుంచి ఒక అభిప్రాయం ఉంది ప్రపంచానికి. అయితే ఒకవైపు ఈ అరెస్టులు జరగాలి అనేటువంటి ప్రెజరు ఉంది. ఈ అరెస్టులు జరగటం వలన ఇవేవో కక్ష సాధింపు చర్యల్లో భాగంగా జరుగుతున్నాయి అనేది నెగిటివ్గా పరిణమిస్తుందా అనేటువంటి ఒక హెచ్చరికలు చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు అక్కడే. ఒకే పార్టీలో ఈ రెండు అభిప్రాయాల మధ్య ఒక ఘర్షణ జరుగుతోంది. అధినాయకుడికి తెలుసు ఎటువైపు మొగ్గితే ఏం ప్రమాదం జరుగుతుందో, ఆయనకు ఒక అంచనా ఉంది. ఆ అంచనా మేరకే పోసానితో ఇది ఆపేస్తారు అనుకుంటున్నాను నేను ప్రస్తుతానికి సినిమా ఇండస్ట్రీ వైపు నుంచి.
ఓకే ఓకే.
ఇంకా దీనికి మించి వెళ్ళే పరిస్థితి అయితే డెఫినెట్గా ఉండదు.
అంటే పోసాని కృష్ణమురళికి ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన కెరీర్ ఇంకా మిగిలి ఉన్నట్ట, క్లోజ్ అయిపోయిందా అనేది ఒక డిస్కషన్.
ఆల్రెడీ క్లోజ్ అయింది. ఎందుకంటే ఆయన ఏ రోజైతే తెల్ల జెండా ఎగరేశాడో ఆ రోజే చెప్పాడు, నేను తిరిగి పరిశ్రమలో పనిచేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి వాళ్ళకు ఒక అప్పీల్ చేశాడు. చేసినప్పటికీ ఎవరూ ఆయన తలుపు తట్టలేదు.
Yes.
ఇప్పుడు అరెస్ట్ అయిపోయాడు, తలంటి పోసేసుకున్నాడు కాబట్టి ఏమైనా తడతారేమో అని ఒక హోప్. ఇప్పుడు కూడా తట్టకపోతే ఇక ఇండస్ట్రీ ఇన్ టోటల్ అతన్ని బహిష్కరించినట్టుగా చూడాల్సి ఉంటుంది.
ఓకే
అందుకని తను ఇప్పుడు ప్రభుత్వంతో ఒక మంచి పౌరుడు అనిపించుకునే ప్రయత్నము చేస్తున్నాడు. దాంతోపాటు అక్కడ అది ఓకే అయిపోతే ఇండస్ట్రీ తలుపులు తెరుచుకుంటాయి అనేటువంటి అభిప్రాయం కూడా ఉంది ఆయనకి.
ఓకే.
అందుకని ఇండస్ట్రీలో తిరిగి ఎంటర్ కావటానికి ఈ అరెస్టుని తనకు అనుకూలంగా వాడుకోవాలనే ప్రయత్నం కూడా చేస్తున్నాడు.
ఓకే.
కాకపోతే ఈ పొన్నవోలు వెళ్ళటము అనేది ఆయన్ని కొంచెం ఇబ్బంది పెట్టింది, ఇరకాటంలో పెట్టింది.
Yes yes.
ఆ ఇరకాటంలో నుంచి బయటపడితే తిరిగి సినిమా ప్రవేశం చేసుకుంటాడు ఆయన.
పొన్నవాళ్ళు జగన్ గారు ఫోన్ చేయటం, పొన్నవాళ్ళు వెళ్ళటం అనేది పార్టీ ముద్ర మళ్ళీ వేస్తారేమని చెప్పేసి కడుక్కోవాలని చూస్తున్నాడు, కానీ
అవును, ఆ కడుక్కునే క్రమంలో భాగంగానే ఇవన్నీ స్క్రిప్టెడ్, అదే ఇవన్నీ స్క్రిప్టెడ్, వాళ్ళు ఇచ్చిన స్క్రిప్టులు చదివానని చెప్పి పేర్లు చెప్పడం, ఆ రిమాండ్ రిపోర్ట్లో అవి ప్రపంచం దృష్టికి రావటము, దాని మీద చర్చలు జరగటం జరుగుతుంది.
మళ్ళీ అంటుతుంది, మళ్ళీ అంటుతుంది.
దీని మీద వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారనేది చూడాలి వైసీపీ నుంచి.
ఓకే. ఎస్.
కాబట్టి పోసానిని ఒక కేస్ స్టడీగానే పరిశ్రమ చూసింది.
ఓకే.
ఆయన తెల్ల జెండా ఎగరేసిన మరుక్షణం ఎవరూ వచ్చి ఆయన తలుపు కొట్టలేదు.
Okay.
ఇప్పుడు కూడా కొడతారనేటువంటి ఆశ లేదు, చూడాలి.
ఓకే.